తెలంగాణ కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు ప్రక్రియ పునఃప్రారంభం రెండు చోట్ల అప్లై చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల స్వీకరణను పునఃప్రారంభిస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. సమగ్ర కుటుంబ సర్వే పూర్తి చేసి ప్రాథమిక రేషన్ కార్డు జాబితాలను విడుదల చేసిన తర్వాత ఈ చర్య కొన్ని ప్రాంతాల్లో గందరగోళం మరియు ఫిర్యాదులకు దారితీసింది. ప్రాసెస్, టైమ్లైన్లు మరియు అర్హత గురించి మీరు తెలుసుకోవలసినది ఇక్కడ ఉంది. ప్రాథమిక రేషన్ కార్డు జాబితాలు విడుదల. గతేడాది నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగా ఆరు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కుటుంబాలకు సంబంధించి ప్రాథమిక జాబితాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. గ్రామాల వారీగా విడుదల చేసిన ఈ జాబితాలు అర్హత ప్రమాణాలకు అనుగుణంగా పేర్లు లేకపోవడంతో ఆందోళనకు గురిచేస్తున్నాయి. రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రాథమిక జాబితాలో పేర్లు లేనివారు ఇప్పుడు కొత్త దరఖాస్తులను సమర్పించవచ్చు. ఎక్కడ దరఖాస్తు చేయాలి? గ్రామ సభలు, గ్రామీణ ప్రాంతాలు జనవరి ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు అన్ని గ్రామాల్లో జరిగే గ్రామ సభల సందర్భంగా దరఖాస్తులు స్వీకరించబడతాయి. వార్డు అసెంబ్లీలు, అర్బన్ ఏరియాలు. దరఖాస్తుల స్వీకరణ కోసం పట్టణాల్లో ఇలాంటి సభలు జరుగుతాయి. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సేవా కేంద్రాలు. దరఖాస్తుదారులు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులను సమర్పించడానికి లేదా ఇప్పటికే ఉన్న కార్డులకు కుటుంబ సభ్యులను జోడించడానికి కూడా ఈ కేంద్రాలను సందర్శించవచ్చు. కొత్త కార్డుల కోసం మార్గదర్శకాలు. కుటుంబ సర్వే డేటా, సర్వే డేటా ఆధారంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. అర్హులైన కుటుంబాలకు కార్డులు ఇచ్చే ముందు దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులపై కొనసాగుతున్న సమీక్ష. మునుపటి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సమావేశాల నుండి దరఖాస్తులు ఇప్పటికీ సమీక్షలో ఉన్నాయి. గతంలో సమర్పించిన వారి నుంచి అర్హులైన వ్యక్తులను కూడా గుర్తించి రేషన్ కార్డులు అందజేస్తామని పౌరసరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధృవీకరించారు. దరఖాస్తు కోసం దశలు. అవసరమైన పత్రాలను సేకరించండి. గుర్తింపు రుజువు, ఆధార్ కార్డ్, ఓటర్ ఐడి. చిరునామా రుజువు, యుటిలిటీ బిల్లులు, అద్దె ఒప్పందాలు. ఆదాయ రుజువు అవసరమైతే. సభ్యులను జోడించడానికి కుటుంబ వివరాలు. నియమించబడిన స్థానాలను సందర్శించండి. మీ గ్రామంలోని గ్రామ సభకు లేదా మీ పట్టణంలోని వార్డు సభకు హాజరుకాండి. ప్రత్యామ్నాయంగా సమీపంలోని పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ సెంటర్ను సందర్శించండి.
దరఖాస్తు ఫారంను ఖచ్చితంగా పూరించండి. అవసరమైన అన్ని పత్రాలను అటాచ్ చేయండి. దరఖాస్తులను అధికారులు ధృవీకరిస్తారు. ఆమోదించబడిన దరఖాస్తుదారులు తమ రేషన్ కార్డులను నిర్ణీత సమయంలో స్వీకరిస్తారు. నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని తెలంగాణ ప్రభుత్వం పౌరులకు హామీ ఇచ్చింది. అర్హులైన కుటుంబాలన్నింటికీ రేషన్ కార్డులు అందించాలని, ఎవరూ వెనుకబడకుండా చూసేందుకు కట్టుబడి ఉంది. మీరు లేదా మీకు తెలిసినవారు ఎవరైనా రేషన్ కార్డు పొందనట్లయితే నిర్ణీత తేదీలలో లేదా అధీకృత కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవాలని నిర్ధారించుకోండి.